నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.
కాన్ఫరెన్స్ రూమ్ ఒక పది మంది కూర్చోవచ్చు అక్కడ.
Yeah okay okay yeah yeah okay first ఇక్కడ ఇది చూద్దామా ల్యాబొరేటరీ?
మీరు చెప్పిన ఎస్, చూస్తే మనకు అయిపోద్ది సార్. మనం
ఓకే,
ప్రతి మెటీరియల్ని ఇక్కడ మనం చెక్ చేసిన తర్వాతనే మనం డిస్పోజ్ చేస్తాం సార్.
చెప్పండి. Okay
ఏఎఫ్ఆర్కి పోవాలన్నా, ల్యాండ్ ఫిల్కి పోవాలన్నా, ట్రీట్మెంట్ మధ్య పోవాలన్నా, ఇన్సినరేషన్ పోవాలన్నా మనం చెక్ చేసిన తర్వాత ఇది N O A accreditation laboratory, N A B accreditation laboratory అంతా చేసిన తర్వాతనే మనం ఒక డిలే అయినా కూడా
okay okay శాంపుల్ టెస్ట్ చేస్తారా ఇక్కడ?
శాంపుల్ టెస్ట్ సెక్యూరిటీ తర్వాత ఇక్కడ ఇక్కడ టర్న్ అయ్యాం కదా, అక్కడ శాంప్లింగ్ బే ఉంది.
టెస్ట్ చేస్తారు.
అక్కడ శాంపుల్ కలెక్ట్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసిన తర్వాత చెక్ చేసిన తర్వాత మనకు వస్తుంది.
ఓకే, ఇక్కడ చేస్తారు. అంటే what kind of waste వస్తుందండి ప్రైమరీగా మనకి?
Effluent treatment, E T P sludge, salts, paint related waste, slag వేస్ట్లు ఈ టైప్లో వస్తాయి.
Salts, okay, waste, okay, waste ఇవన్నీ వస్తున్నాయి.
సంథింగ్ అయినా సార్ అయినా మనకి ఇన్సిన్ సపోజ్ ఇన్సినరేషన్ ఉంది, ఇన్సినరేషన్ యాష్ వస్తుంది, అది కూడా ఏపీఎంసీ ద్వారానే మనం ఆన్లైన్ మ్యానిఫెస్ట్ ద్వారా డిస్ప్లే.
అయినారా? ఓకే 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 అవునవును, యాష్ వస్తుంది. ఓకే, ఆన్లైన్ నుంచి చేస్తున్నారు. అవి కాకుండా ఇంకా మిగతా వేస్ట్ ఉంది ల్యాండ్ ఫిల్ చేస్తున్నారు కదా.
ఎస్, ల్యాండ్ ఫిల్కి మాత్రం అవసరం లేదు సార్.
అయితే నాకు మీరు అంటే I want to know, అంటే మీరు ఏదైతే ఇప్పుడు ల్యాండ్ ఫిల్ చేస్తున్నారు కదా, దాన్ని ఇంకెక్కడన్నా యూటిలైజ్ చేయొచ్చా లేకపోతే ఏదైనా వేరే ఇండస్ట్రీస్కి?
Sir sir present Central Pollution Control Board norm బట్టి ఒక ముప్పై సంవత్సరాల వరకు ఇదే method sir.
ఓకే, Method, okay, maybe అంతే.
Maybe after thirty years maybe it maybe ఇదంతా ఇంకా ఏం లేదు, దీని అంతా మట్టి అయిపోయింది, ఇదైనా ఎరువుగా యూజ్ చేసుకోవచ్చు, లేదా రోడ్లకు యూజ్ చేసుకోవచ్చు అని
ఓకే, యూజ్ చేసుకోవచ్చు. అవునవునవును. దగ్గర ఏదన్నా రిపోర్ట్ లాగా వస్తుందా?
అన్నీ మనకు డిఎల్ ల్యాండ్ ఫిల్కి పోయేటివన్నీ ఒకే కేటగిరీ కిందకి వెళ్ళిపోతాయి సార్.
వెళ్ళిపోతుంది.
అంటే మట్టిలో ఇనర్ట్ మెటీరియల్ అంతే, అది దేనికి రియాక్ట్ అవ్వదు, దేనికి ఇది అవ్వదు.
ఇనర్ట్ మెటీరియల్ అవ్వదు. Okay okay okay
so so దాని ఫ్యూచర్లో మీరు అన్నట్టుగా కొద్ది రోజుల తర్వాత మనం కూడా ఏదైనా భూమిలో వేసేసిన తర్వాత, అంటే ఇది భూమి అంటే భూమి కాదు, మగ్గిపోయిన తర్వాత ఎరువులాగా కంపోజ్ లాగా అవుతుంది కదా, మేబీ అట్లాంటి ప్రాసెస్ ఏదన్నా వస్తే అది
భూమి కాదు. అవునవును, చూడు అదే అదే దానికి మీ దగ్గర ఏదన్నా ఉందా అంటే మీరు ఫైనల్ ఏ వేస్ట్ యూటిలైజ్ కాకుండా పోకూడదని, అది ఐదర్ ఫర్టిలైజర్స్ కైనా దేనికైనా వర్క్ వర్క్ అవుతుందా అనేది దానికోసం స్టడీ చేయడానికి ఉందా?
అది ఉంది సార్ డీటెయిల్స్.
భోగిలో లోడి ముందు దాని లోపల వేసి
అట్లా కాదు సార్, అట్లా కాదు సార్, ఒక ఒక ఎకరాలాగా ప్రిపేర్ చేస్తారు సార్.
అట్లా చేయలే, అలా చేయలే, అలా చేయలే.
నేను పీపీటీలో ఫోటో పెట్టాను.
ఒకసారి చూపిస్తాను.
ఫస్ట్ ఏం చేస్తారంటే భూమికి దీనికి టచ్ కాకుండా నాలుగు four fifty content, sulphide, sulphide, metals, lead, cadmium, heavy metals అన్నీ కూడా.
Sulphide, okay, metals, okay, metals అన్ని ఓకే. దాంట్లో ఏదైనా మెటల్స్ ఉన్నాయా?
ఎస్, కరెక్ట్ కరెక్ట్ అన్నీ ఒక సిక్స్టీ టూ పారామీటర్స్ ఉన్నాయి సార్.
మెటల్ కంపోజిషన్స్ ఏదైనా చేసారా? ఓకే
అన్నీ చేసిన తర్వాత మనం వాళ్ళకి రిపోర్ట్ ఇస్తాం.
ఓకే
రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత ఒక అగ్రిమెంట్ మేము రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని మాతో టైఅప్ అవుతారు.
ఓకే
ఈ రెండు బేస్ చేసుకుని పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి అప్లై చేసుకుంటారు.
ఓకే
మాకు ఈ రకాల వేస్ట్లు ఉన్నాయి, మాకు పర్మిషన్ ఇస్తే మేము సేఫ్గా డిస్పోజ్ చేయాలనుకుంటున్నాము అక్కడక్కడ.
చేయాలనుకుంటున్నాము.
అదే డంప్ చేసేసి కాంపాక్షన్ చేసేయడమే, లేయర్ బై లేయర్ కాంపాక్షన్ చేసేసి ఫైనల్ వచ్చేసి ఆ, ఇది సార్ మనకు లారీ అనాలిసిస్ చేసిన తర్వాత మనం దాంట్లోకి పంపిస్తాం.
చేసేయడం, కాంపాక్షన్ చేసేది.
ఈ టైప్ వస్తుంది, ఈ టైప్ వస్తుంది. ఇది కూడా అదే సార్. ఇది ఒక రకం టైపు, ఇది ఒక వేస్ట్ ఈటీపీసీ సార్. ఏదైనా కెమికల్స్ ఏదైనా టెస్ట్ టైట్రేషన్ చేయాలంటే కొంచెం లోపలికి రాకుండా ఫ్యూమ్ ఎగ్జాస్ట్ ఫ్యూమ్ ఏమేం చేయాలో అన్నీ చెక్
మాస్క్ కూడా
వేసుకుంటారు సార్. మాస్క్, హెల్మెట్స్, పీపీ అన్నీ.
అంటే ఈ అంటే
తర్వాత ఇలా వెంచరీ స్క్రబ్బర్ ఉంది. సో వాటర్లో మన అక్కడ గ్యాసెస్ ఏమన్నా
అక్కడ వాటర్ మనం క్లీనింగ్ టీ సైజ్ చేస్తాం సార్. అది కొంచెం రోజుల తర్వాత కొంచెం డ్రైనేజ్ అయిన తర్వాత ఇది డిస్పోజ్ చేస్తాం. ఇది మళ్ళీ డ్రై చేసిన తర్వాత మళ్ళీ దాంట్లో మళ్ళీ కంప్లీట్ అయిపోయింది సార్. దాంట్లో వన్ ల్యాక్ అయిపోయింది. సో దీంట్లో already forty thousand to fifty thousand వరకు వచ్చింది. ఇది ఇంకా కలిపి ఇంకా
అది ఫుల్ అయిపోతుంది. అది ఇంకా గ్రీన్ పైన
ఫోటో సార్ చూడండి సార్. సార్ ఉండండి అన్న చూడండి.
నేను కింద A P environment management corporation చైర్మన్గా అయిన స- మొట్టమొదటిసారి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గంలో రావిగుంటపల్లి, రాపూర్ మండలంలోని బొజ్జన్పల్లి పంచాయతీలోని Coastal waste management project unit two Nellore జిల్లాలో ఉన్న ఈ యూనిట్కి మేము రావడం జరిగింది. ముందుగా ఏపీసీ ఏపీఎంసీఎల్ ఏం చేస్తుందని ప్రజలందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన హజార్డస్ కానివ్వండి, నాన్ హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా ప్రాపర్గా డిస్పోజ్ అవుతున్న, రీయూజ్ ఎలా రీయూజ్ చేయాలి, అలానే ఎక్కడ యూటిలైజ్ చేయొచ్చు, ఎలా డిస్పోజ్ చేయాలనేది ఇవన్నీ కూడా ఏపీఎంసీఎల్ పరిధిలోకి వస్తుంది. ఇప్పటికే భారతదేశంలోనే మొట్టమొదటి ఆన్లైన్ వేస్ట్ మేనేజ్మెంట్ పోర్టల్ని డెవలప్ చేసి కంటిన్యూస్గా హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ హజార్డస్ వేస్ట్ అంతా కూడా మేము మానిటర్ చేయడం జరుగుతుంది. అలానే లాజిస్టిక్స్ ద్వారా ఎక్కడికి ఈ హజార్డస్ వేస్ట్ ఎక్కడికి తీసుకెళ్తున్నాము, అలానే ఈ హజార్డ్ వేస్ట్ ఎక్కడికి తరలిస్తున్నారు, ఎలా డిస్పోజ్ చేస్తున్నారు అని ఇదంతా కూడా ఏపీఎంసీఎల్ పరిధిలో మేము ఆన్లైన్ పోర్టల్ ద్వారా మేము ఇప్పటికే చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ప్రజెంట్లీ కార్పొరేషన్ పరిధి హజార్డస్ వేస్ట్ని కంప్లీట్గా మానిటర్ చేస్తున్నాము. రానున్న రోజుల్లో నాన్ హజార్డస్ వేస్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే బయోమెడికల్ వేస్ట్ కానివ్వండి, అలానే ఈ వేస్ట్ కానివ్వండి, అలానే సాలిడ్ వేస్ట్ ఏదైతే ఉందో అది కానివ్వండి, బ్యాటరీ వేస్ట్, ఇవన్నీ కూడా ఏపీఎంసీఎల్ అండర్లోకి తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మానిటర్ చేసే సిస్టమ్ని మేము రానున్న రోజుల్లో తీసుకురాబోతున్నాము. అందులో భాగంగా ఏదైతే హజార్డస్ వేస్ట్ని డిస్పోజ్ చేస్తారో ఆ డిస్పోజల్ ఎక్కడైతే చేస్తారో ఆ టీఎస్డిపి ప్లాంట్, టీఎస్డిఎఫ్ ప్లాంట్స్ అని అంటారు, ట్రీట్మెంట్ స్టోరేజ్ డిస్పోజల్ ఫెసిలిటీ ఈ ప్లాంట్కి రావడం జరిగింది. ఇవి ప్రధానంగా ఇవాళ నెల్లూరు జిల్లాలో ఒక ప్లాంట్ ఉంది, యూనిట్ టూ. యూనిట్ వన్ ఒకటి విశాఖపట్నంలో ఉంది. యూనిట్ టూ ఏదైతే ఉందో ఇది రాయలసీమ, అలానే కొన్ని మనకి పశ్చిమ గోదావరి జిల్లాలు, అంటే ఇప్పటికే ఎనిమిది జిల్లాల నుంచి వచ్చే హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ హజార్డస్ వేస్ట్ అంతా కూడా ఈ టిఎస్డిఎఫ్ ప్లాంట్ ద్వారా ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. అది ఒక పక్కన ల్యాండ్ ఫిల్ చేయడం కానివ్వండి, లేదా ట్రీట్మెంట్ చేసి పర్యావరణాన్ని కాపాడుకుంటూ అలానే ఈ పరిశ్రమలకి ఏదైనా ఈ ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ ఏదైనా ఉపయోగకరంగా ఉండేటట్టు ఇవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ నేను ఇవాళ ఈ సైట్కి ఇక్కడ విజిట్ చేసి ఈ యూనిట్ వన్ ఏదైతే ఉందో కోస్టల్ మేనేజ్మెంట్ వేస్ట్ ప్రాజెక్ట్ దాన్ని టూ యూనిట్ టూ ఎవరు చూస్తున్నారు, సస్టైనబిలిటీ అనే కంపెనీ వాళ్ళు ఇది చేస్తున్నారు. వీళ్ళన్నీ ఎలా చేస్తున్నారు, ఎలాంటి ప్రాసెస్, ఈ ప్రక్రియ అంతా కూడా మేము దగ్గరుండి ప్రతి ఒక్కటి తెలుసుకోవడం జరిగింది. ఇవాళ ఇది కేవలము అంటే దీని దీని ద్వారా వీళ్ళు ఎలా చేస్తున్నారో తెలుసుకోవడంతో పాటు నాకు కూడా ఎలా ఈ హజార్డస్ వేస్ట్ని డిస్పోజ్ చేస్తున్నారు అనేది ఒక అవగాహన కలిగింది. డెఫినెట్గా ఈ టిఎస్డి టిఎస్డిఎఫ్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు వాళ్ళ సలహాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. అలానే ఏపీఎంసీఎల్లో కూడా మేము దీన్ని ఎలా సాల్వ్ చేయాలో డెఫినెట్గా వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా వాళ్ళు తెలియజేస్తున్నాము. అలానే ఈ రానున్న రోజుల్లో బయోమెడికల్ వేస్ట్ కానివ్వండి, అవన్నీ వీళ్ళకి ఆల్రెడీ ఫెసిలిటీ ఉంది, కానీ ప్రాపర్గా హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా జరగట్లేదు. కేవలము ఎమర్జెన్సీ నీడ్లో దాన్ని చేపడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్గా రానున్న రోజుల్లో ఖచ్చితంగా పొల్యూషన్ బోర్డు చైర్మన్ గారికి అలానే అక్కడ ఎండి గారితో మాట్లాడి బయోమెడికల్ కూడా జరిగే విధంగా ఇక్కడ టీఎస్డిపిలో ఆల్రెడీ టీఎస్డిఎఫ్లో ఆల్రెడీ వీళ్ళకి ఫెసిలిటీ ఉంది కాబట్టి దాని ద్వారానే జరిగేటట్టు ఇది కూడా ప్రాపర్ మానిటరింగ్ జరిగేటట్టు డెఫినెట్గా మేము చర్యలు తీసుకుంటాము. ఈ రోజున ఈ ప్లాంట్ ఇన్స్పెక్షన్లో మేము చాలా తెలుసుకోవడం జరిగింది. వీళ్ళు ఎలా ఈ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలా ఈ హజార్డస్ వేస్ట్ని డిస్పోజ్ చేస్తున్నారు, దీని ద్వారా పర్యావరణాన్ని మనం ఎలా కాపాడుకోగలుగుతున్నాం అనేది మేము చాలా మాకు మేమైతే చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాము. డెఫినెట్గా రేపు రాబోయే రోజుల్లో ఇంకా కూడా టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఇండస్ట్రీస్కి హెల్ప్ చేస్తూ అలానే పర్యావరణాన్ని కాపాడుకుంటూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఏపీఎంసీఎల్ ముందు అడుగేస్తుందని చెప్పి ఈ రోజు సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే ఈ టీఎస్డిపి ప్లాంట్ని సిటిఓ అంటే వాళ్ళు ఆపరేట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళంతా కూడా సెటప్ చేయడం జరిగింది. ఇలాంటి ప్లాంట్ ఆల్రెడీ విశాఖపట్నంలో కూడా ఉంది. మీరు దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు హజార్డస్ వేస్ట్ని పర్యావరణానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో నారా చంద్రబాబు గారు. అలానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మా environment forest science and technology మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఇవాళ పర్యావరణాన్ని మీద చాలా దృష్టి కేంద్రీకరించారు. రానున్న రోజులు ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రియలైజేషన్ ద్వారా మనం వెళ్తున్నాము, పరిశ్రమలు అన్నీ వస్తున్నాయి. అయితే పరిశ్రమల నుంచి వచ్చిన వ్యర్థాలు మన ప్రజలందరికీ హానికరంగా ఉండకూడదు, పర్యావరణానికి కాపాడుకునే విధంగా ఉండాలంటే ఖచ్చితంగా దీనికి ఒక నియంత్రణ ఉండాలి. అది ఏపీఎంసీఎల్ ద్వారా అలానే ఏపీపీసీబీ ద్వారా ఖచ్చితంగా రానున్న రోజు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీడియా మీడియా మిత్రులు కూడా చాలా మంది వచ్చారు. చాలాసేపు వాళ్ళు కూడా.
వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఇక్కడ ఉందనంటే మేమేదో అనుకున్నాం, ఎక్కడంత చెత్త తీసుకొచ్చి ఇక్కడ పోస్తున్నారేమో, ఇది ప్రజలకి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందేమో అని చెప్పని రకరకాలుగా అనుకున్నాం. కానీ చూసిన తర్వాత సిస్టమేటిక్గా ఉంది. వాళ్ళు ప్రాసెసింగ్ చేయడం కానీ, ఆ యూనిట్స్ పెట్టడం కానీ, ఎక్కడెక్కడ ఏ ఏ స్టేజ్లో ఏం చేయాలని చెప్పి అన్ని సిస్టమేటిక్గా చేస్తూ ఇక్కడ చిన్న కాగితం కనిపించకుండా, స్మెల్ కూడా రాకుండా మొత్తం కూడా మేము పరీక్షించడం జరిగింది. క్లీన్గా ఉంది, మేనేజ్మెంట్ బాగుంది. రాకముందు మనం ఎక్కడ లేని ఏ ఏరియాలో పెట్టనీయకుండా ఉంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు ఇల్లు అని చెప్పి మాకు కూడా డౌట్గా ఉండేది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకుంటూ వాళ్ళు ఇదే విధంగా ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ వస్తే వాటిని కూడా ఇంకా డెవలప్ చేసుకుంటూ పోవాలని చెప్పని కూడా మేము కూడా తెలియజేస్తూ ఇదే విధంగా మేనేజ్మెంట్ ఉండాలి, ఇక్కడ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.